ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక, ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. మనము సంపూర్ణ భక్తియు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనము, యేసు ప్రభు యొక్క మార్గంలో నడుస్తున్నటువంటి మనము సంపూర్ణ భక్తి అనగా ఆ భక్తిలో ఎలాంటి అసంపూర్ణత కలిగి ఉండకూడదు. భక్తి అనగా ఏదంటే, యేసుక్రీస్తు ప్రభువుని నమ్మిన మనము ప్రతిదినము ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, ప్రతిదినము దేవుని వాక్యం చదవాలి, ప్రతి ఆదివార దినమున దేవుని యొక్క మందిరములకు ప్రవేశించాలి, దేవుని యొక్క మాటలను వినాలి. ఆ మాటల ప్రకారంగా ఆ ఆజ్ఞలు అనుసరించి మనం నడుచుకోవాలి. అదే భక్తి. ఈ భక్తి విషయంలో సంపూర్ణత కలిగి ఉండాలి, సంపూర్ణత కలిగి ఉండాలి. అది లేనప్పుడు, ఆ సంపూర్ణమైన భక్తి లేనప్పుడు మన జీవితంలో క్రీస్తును వెంబడించలేము, క్రీస్తు చిత్తాన్ని నెరవేర్చలేము. కనుక మన జీవితంలో దేవుడు మనకి ఏ ఆజ్ఞలు ఇచ్చిండో, కట్టడలు ఇచ్చిండో అవన్నీ కూడా సంపూర్ణ భక్తితో మనం ఆయన అనుసరించాలి. కనుక ఈరోజు నీ యొక్క జీవితాన్ని నువ్వు పరీక్షించుకో. సంపూర్ణమైన భక్తి నీకున్నదా? చాలామంది పైకి భక్తి గలవారిగా కనపడతారు, కానీ వారి జీవితంలో ఎన్నో ఆశలు కోరికలు ఉంటా ఉంటాయి. వారు భక్తిగా దేవుని మందిరానికి వస్తారు వస్తారు కానీ వారి జీవితంలో కొన్నిటిని విడిచిపెట్టుకోలేరు.
ఇటు దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు, ఇటు లోకంలో కొన్నిటికి బానిసలు అవుతూ ఉంటారు. ఇది సంపూర్ణమైన భక్తి కాదు. కనుక మనము క్రీస్తునందు విశ్వాసం ఉంచిన తర్వాత మనం పరిపూర్ణముగా సంపూర్ణంగా క్రీస్తు యొక్క చిత్తము నెరవేర్చినప్పుడే అదే సంపూర్ణమైన భక్తి. చూడండి, మూడో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. మూడో అధ్యాయము నాలుగో వచనం, సంపూర్ణ మాన్యత కలిగి. కనుక ఇక్కడ నాలుగో వచనంలో సంపూర్ణమైన మాన్యత అంటే, మాన్యత అంటే మంచితనము, మంచి విషయములను వినాలి, మంచి విషయాలను చూడాలి, మంచి విషయములను మన మనసులోకి తెచ్చుకోవాలి, మంచిని గౌరవించాలి, మంచిని మాత్రమే మన అంతరాత్మలో దాచుకోవాలి, మంచి విషయాలు మాత్రమే మనం ఇతరులతో మాట్లాడాలి, మంచి మనుషులతోనే మనం సహవాసం చేయాలి, మంచిని కోరుకోవాలి. మంచి విషయంలో మాన్యత, సంపూర్ణమైన మాన్యత అంటే మనము మనుషులు ఉన్నప్పుడు ఒక ఒకలాగా మాట్లాడి, మనుషులు లేనప్పుడు హృదయంలో కపటము కలిగి మాట్లాడటము అది మాన్యత కాదు. మాన్యత కలిగినటువంటి మనుషులుగా మన జీవితాన్ని మనం కొనసాగించుకోవాలి. సంపూర్ణమైన మాన్యత అంటే సంపూర్ణమైన మంచితనం అనేది మన జీవితంలో మనకు అవసరం. అందుకే నాలుగో అధ్యాయంలో కూడా ఒక మాట, నాలుగో అధ్యాయము ఏడో వచనంలో అపవిత్రమైన అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. కనుక చాలామంది కూడా మేము భక్తి గలవారమని చెప్పుకుంటూ, దేవుని యొక్క బిడ్డలు భక్తి గలవారమని చెప్పుకుంటూ వారు ముసలమ్మ ముచ్చట్లు ముసలమ్మ ముచ్చట్లకు అపవిత్రమైనటువంటి, అందుకే ఏడవ వచనం అంటాడు, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి. అంటే ముసలమ్మ ముచ్చట్లో ఉన్నటువంటి అపవిత్రమైన దాని గురించి మాట్లాడుతూ ఉంటారు, అబద్ధమైన దాని గురించి మాట్లాడుతూ ఉంటారు, అక్రమమైన దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ లోక సంబంధమైనటువంటి అపవిత్రమైన క్రియల యందు క్రియల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇతరులు కీడు చేసే విషయంలో మాట్లాడుతుంటారు, ఇతరులు బాధించే విషయంలో, ఎగతాళి చేసే విషయంలో, లేకపోతే మరి అపహాస్యం చేసే విషయాల్లో, ఈ విధంగా ముసలమ్మ ముచ్చట్లు ఎక్కడియో జీవితంలో జరిగిపోయినాయి, అవన్నీ కూడా ముందు తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటారు. కనుక అపవిత్రమైనటువంటి అంటే పాపమును గురించి, అపవిత్రమతను గురించి, అన్యాయమును గురించి, అక్రమమును గురించి, లోక సంబంధమైన ఆచారాలు మాట్లాడే ఆ యొక్క ముసలమ్మ ముచ్చట్లకు మనము అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. అంటే మన జీవితంలో మంచిని గురించి మనం మాట్లాడాలి తప్ప అనవసరమైన వాటి గురించి మనం మాట్లాడద్దు. ఒకరికి మంచిని జరిగించాలి తప్ప చెడును జరిగించొద్దు. కనుక కొంతమంది మరి వృద్ధాప్యంలో ఉన్నవారు కూర్చుంటే వ్యర్థమైన మాటలు, అనవసరమైన మాటలు, వారి జీవితంలో చేసిన మరి నానా విధమైనటువంటి లోకంలో జరిగే విషయాల గురించి వారు మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఆ ముసలమ్మ ముచ్చట్లు అపవిత్రమైన, మంచి మాటలు మాట్లాడితే పర్వాలేదు, వారు సమకూడి సహవాసంగా మంచిని గురించి మాట్లాడితే పర్వాలేదు, మంచివాడైన క్రీస్తు గురించి మాట్లాడితే పర్వాలేదు, మంచి క్రియలు జరిగించిన క్రీస్తు గురించి మాట్లాడితే పర్వాలేదు, క్రీస్తు యొక్క ఉద్దేశాల గురించి మాట్లాడితే పర్వాలేదు, క్రీస్తు యొక్క సత్యం గురించి మాట్లాడితే పర్వాలేదు, ఇతరులకు మేలు చేసే విషయాలు మాట్లాడితే పర్వాలేదు. కానీ వారు చెడు చెడు విషయాల గురించి మాట్లాడుతున్నారు. అందుకే ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి మనం ఏం చేయాలా? దేవభక్తి, దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. సాధకం అంటే సాధనం. మనం నేర్చుకున్నది దినదినము మన భక్తిని కొనసాగించాలి. ఇవాళ భక్తి గుండి రేపు ఒక పరిస్థితి రాగానే మరి ఇతరులను దూషించి, ఇతరులకు అన్యాయం చేసి, ఇంకేదో వాళ్ళని అనవసరంగా మాట్లాడి, వారి మీద నేరములు మోపి, వారిని గురించి ఎగతాళిగా మాట్లాడి, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. దేవభక్తి విషయంలో అనగా పరిశుద్ధమైన మార్గములు, పవిత్రమైన మార్గములు, యథార్థమైన మార్గములు, నీతి క్రియలు, పవిత్రమైన క్రియలు, పరిశుద్ధమైన క్రియలు, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలా? మన జీవితంలో సాధకం చేసుకోవాలి, అంటే సాధనం చేసుకోవాలి. వాటిని ప్రతిదినము కూడా అనుసరిస్తుండాలి. మన యొక్క హృదయంలో పరిశుద్ధమైందే, పవిత్రమైందే, నీతి గలవే ఉండాలి తప్ప వ్యర్థమైనవి మన హృదయంలోనికి రాకుండా, మన మనసులోనికి రాకుండా మనము పరిశుద్ధమైన క్రీస్తు యొక్క మాటలనే సాధకం చేసుకోవాలి. చాలామంది వారు తొందరపడి మాట్లాడేటప్పుడు వారు నోటికొచ్చిన భూత మాటలు మాట్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు తొందర తొందరపాటును బట్టి ఇతరుల్ని భయంకరంగా ద్వేషించి దూషించి మాట్లాడుతూ ఉంటారు. భార్య భర్తను కావచ్చు, భర్త భార్యను కావచ్చు, తల్లిదండ్రులు పిల్లల్ని కావచ్చు, పిల్లలు తల్లిదండ్రులు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని మరి మాట్లాడని విధంగా మాట్లాడుతూ ఉంటారు. భార్యల్ని భయంకరమైన బూతులు తిడుతూ ఉంటారు. భర్తలను అయితే లెక్క చేయకుండా అపవిత్రమైన మాటలతో ద్వేషించి మాట్లాడుతూ ఉంటారు. కనుక ఇలాంటి భక్తి లేని విషయాలు మన జీవితంలో ఉండటానికి వీలు. మనము దైవభక్తి విషయంలో మనం ఎట్లా సాధకము చేసుకో అంటే మనం ఏం చేయాలా? దేవుని యందు భయభక్తులు కలిగి క్రీస్తు వలె నడవటం కోసం, క్రీస్తు వలె జీవించడం కోసం, క్రీస్తు వలె ఉండటం కోసము మనం ప్రతిదినం సాధకం చేసుకోవాలి. ఈ దినం బ్రతికున్నామంటే క్రీస్తు కోసమే బ్రతకాలి. ఈ దినం బ్రతికున్నామంటే మన యొక్క మాటల్లో, క్రియల్లో, ఆలోచనల్లో, తలంపుల్లో, సూపుల్లో, నడకల్లో ఎలాంటి అపవిత్రమైన ఉండకుండా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చగలగాల. దేవుని యొక్క మాట ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోగలగాల. అందుకే చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిది, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కనుక మనము సంపూర్ణమైన భక్తి కలిగి ఉన్నప్పుడు, మనలో ఏ కపటం లేకుండా, ఏ దోషం లేకుండా, మనలో ఏ యొక్క పొరపాట్లు లేకుండా సంపూర్ణ భక్తి గలవరమైతే, మరి నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కనుక మన జీవితంలో మనము భక్తి కలిగి, క్రీస్తునందు భక్తి కలిగినప్పుడు, క్రీస్తు యేసునందు భక్తి కలిగినప్పుడు మన జీవితంలో మన కోసం దేవుడు ఎన్నో మేలు దాచించిండు. ఆ మేలును మనకు దయచేస్తాడు. సంపూర్ణమైన భక్తి కలిగి ఉన్నప్పుడే, సంపూర్ణమైన నీతిని కలిగి ఉన్నప్పుడే, సంపూర్ణమైన యథార్థతను కలిగి ఉన్నప్పుడే మనము కొంత లోకం వైపు, కొంత దేవుని వైపు, లోకంలో ఉన్నటువంటి భక్తిహీనత ఇటు దేవుని సన్నిధిలో భక్తి కలిగి, రెండు మనస్సులతో, ఒకటే మనసు ఉంటుంది కానీ రెండు తలంపుల మధ్య మనము మనం జీవిస్తూ ఉంటాం. అందుకే మన జీవితంలో మరి మనకు దాచించిన మేలు మనకు దొరకదు. ఏంటిది మేలేంటిది మనకి అనగా, ఈ లోకాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత, మన దేహం విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మకు పరలోకమే గొప్ప మేలు. అది ఇక అంతకంటే మేలు మరొకటి లేదు. లోకంలో మేలు కలుగుతుంది, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, ఉన్నతమైన స్థితిలోనికి నడిపిస్తాడు, కాదంటలేదు. కానీ మన జీవితంలో గొప్ప మేలు ఏంటిదంటే, యేసు ప్రభు ఈ లోకంలో మనకు సమాధానం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. లోకంలో దేనికి భయపడకుండా మనము జీవించడానికి ఆ యొక్క అభయమును మనకు దయచేస్తాడు. అంతేకాదు, ఇంకోటి ఏంటంటే మన కోసము దాచించిన మేలేంటిదో తెలుసా? పరలోకమే. అది మనకు కనపడదు, మనం చూడలేదు.
మన కోసమైన దాచించిండు. ఎందుకు? మన కంటికి కనపట్లేదు, మన చెవికి వినపట్లేదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుని పరలోకం ఉందని మనం తెలుసుకుంటున్నాం, కానీ ఇంకా చూడలేదు. ఒకరోజు ఆ దాచి ఉంచిన మేలును మన కనులతో చూసినట్లుగా మనము ఈ దేహంలో నుంచి ఆత్మ వేరైపోగానే ఆ ఆత్మ ఆ పరదేశంలోనికి వెళ్ళి ఆయన యొక్క మహిమను మనం చూస్తాం. అంతేకాదు, ఆయన పరలోకంలో చేరి ఆ గొప్ప మేలుకరమైనటువంటి ఆ దేశంలో, ఆ రాజ్యంలో, ఆ పరలోక రాజ్యంలో ఆనందముతో మనం జీవిస్తాము. అదే గొప్ప మేలు. ఆ మేలు మనం పొందాలి. ఈ లోకంలో ఎన్ని మేలు ఉంటే మనకేంటిది? ఈ లోకంలో ఎన్ని మేళ్ళు మనకు కలిగితే ప్రయోజనం ఏంటి? అవన్నీ లోకంతో పాడైపోయేటివే. కానీ మనకు దా మన కోసం ఇచ్చిన దాచించిన ఆ పరలోకం అనే మేలు మనం తప్పకుండా పొందాలి. అది ఆయనందు భయభక్తులు కలిగి ఉంటేనే అది మనకు దొరుకుతుంది. అందుకే చూడండి, ముప్పై నాలుగు అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు ఏడో వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. కనుక మన జీవితం లోకంలో జీవిస్తున్నప్పుడు, ఈ లోకంలో ఆయనందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో నడుస్తున్నప్పుడు, ఆయన మార్గంలో జీవిస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలను అనుసరించి కొనసాగుతున్నప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగి, అంటే ఇటు భయము భక్తి, దేవునికి భయపడ, యేసు ప్రభుకు భయపడ్డప్పుడు మనం పాపం చేయలేం. యేసు ప్రభు భయపడ్డప్పుడు ఎవరికి అన్యాయం చేయలేం. యేసు ప్రభుకు భయపడ్డప్పుడు ఎలాంటి తప్పిదం మనం జరిగించం. తల నుంచి మొదలుకుంటే అరికాలు వరకు ఏ పొరపాటు కూడా మనం చేయం. అదే భయము. దేవునికి భయపడాలి. మనుషులకు భయపడితే మనుషులు లేనప్పుడు మనం తప్పు చేస్తూ ఉంటాం. దేవునికి భయపడితే దేవుడు ప్రతి స్థలములో ఆయన మనం చూస్తూ ఉంటాడు కాబట్టి, స్థలి ప్రతి స్థలంలో మనల్ని కనిపెడతా ఉంటాడు కనుక ఆయన ఈ యొక్క భూమి అంతము కూడా ఆయన చూస్తూ ఉంటాడు. భూమి అంతా కూడా చూస్తాడు కనుక మనం తప్పించుకోలేము. అందుకే ఆయన భయమును, ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా ఎల్లప్పుడూ జీవించాలి. భక్తి ఎవరైతే ఉంటారో వారి చుట్టూ దేవుని యొక్క దూతలు కావలి ఉండి మనం రక్షిస్తూ ఉంటారు. కనుక ఆ రక్షించే దేవుడు తన దూతలు మన దగ్గర పంపించి ప్రమాదం నుంచి రక్షిస్తాడు, కష్టం నుంచి రక్షిస్తాడు. వారు ఆయన దూతలు మన చుట్టూ ఉండి మన నిత్యము కాపాడుతూ ఉంటారు. ఆయన కాపుదల ఉంటుంది, ఆయన దూతలు కూడా ఆయన ఆజ్ఞిస్తాడు, ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. కనుక మరి సంపూర్ణమైనటువంటి భక్తి కలిగి మనం జీవిస్తున్నామా? ఒకవేళ క్రైస్తవ ప్రజలారా, క్రైస్తవ జనులారా, యేసుక్రీస్తు ప్రభు మా దేవుడు అని చెప్తున్న వాళ్ళారా, సంపూర్ణమైన భక్తి మీకు లేకపోతే, ఇటు లోకము ఇటు దేవుడు అనే ఆలోచన మీకుంటే ఈరోజే మీ జీవితాలు మార్చుకోండి, మీ ప్రవర్తన మార్చుకోండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో ఆ దాచి ఉంచిన పరలోకమనే ఆ రాజ్యమును, ఆ మేలును, ఆ మేలు పొందడం కోసం ఆ రాజ్యంలో ప్రవేశించే యోగ్యతను మనకు కలిగిస్తాడు. అట్టి కృప పొందడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పరిశుద్ధమైన మాటలు వినుచున్న ప్రతివారు గ్రహించి నీ సత్యంలో కొనసాగుట సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.